శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు. మొట్టమొదటగా దేవకార్య సముద్యత. ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని దేవకార్య సముద్యతాయై నమః అని ధ్యానించాలి. దేవతల కార్యమును నిర్వర్తించుటకు లోకరక్షణకు ఉద్భవించిన తల్లి అని అర్థము. సముద్యత అనగా సంపూర్ణముగా ఉద్భవించిన తల్లి. చిదగ్నిగుండము నుండి ఆవిర్భవించిన జగన్మాత తన శక్తితో ఆహుతి అయిన దేవతలందరికీ తిరిగి ప్రాణం పోసి వారందరినీ కాపాడిన తల్లి. దేవకార్య అనగా శివుడని మరొక అర్థం. సృష్టి ఏర్పడటం కోసం పరమేశ్వరుని వలన ఉద్భవించిన తల్లి అని మరొక అర్థం. అగ్నిహోత్రం నుండి ఒక వెలుగు కాంతిపుంజం రూపంలో జ్యోతి రూపంలో ఉండి ఆ జ్యోతి క్రమేపీ ఒక సాకార రూపము దాల్చి లోకరక్షణ కొరకు, భండాసుర సంహారం కొరకు దేవతల ప్రార్థన మేరకు దేవతల కార్యార్థియ వచ్చిన తల్లికి నమస్కారములు. దేవః అనగా శివుడు అని ఒక అర్థము. ఇంకొక అర్థము దేవతలు. పరమేశ్వరుని నుంచి ఉత్పన్నమయ్యి దేవతల కార్యమును నెరవేర్చుటకు వచ్చిన తల్లిని దేవకార్య సముద్యత అన్నారు వాగ్దేవతలు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 5. ఈ నామములు ఆ జగన్మాత యొక్క సృష్టితత్వమును ఆవిర్భవించిన విధానమును తెలియజేసినవిగా ఉంటాయి. ఇప్పుడు ఉద్యద్భాను సహస్రాభ. ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని ఉద్యద్భాను సహస్రాభాయై నమః అని ధ్యానించాలి. చిదగ్నిగుండము నుంచి ఉద్భవించిన తల్లి ఎలా ఉన్నదో తెలియజెప్పే నామము. సహస్రమనగా అనంతము. దీని ప్రకారము వేల కొలది ఉదయిస్తున్న సూర్యుల వలె కనిపిస్తూ ఆ శ్రీమాత ఉన్నది వేల కొలది సూర్యులకు కాంతిని ఇచ్చే ఒక ఎర్రని కాంతిలాగా ప్రకాశిస్తున్న తల్లి. అంతటి తేజస్సుతో అమ్మ మొదటి దర్శనం ఇచ్చినది. ఈ కాంతిపుంజము నెమ్మదిగా ఒక రూపాన్ని సంతరించుకుని క్రమంగా ఒక రూపుదాల్చి అక్కడి దేవతలందరికీ సాకార రూపంతో దర్శనమిచ్చింది ఆ జగన్మాత. అది ఏ స్థూల రూపమై అలౌకికమైన తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నది. అటువంటి జగదాంబకు నమస్కారములు. చతుర్బాహు సమన్విత. ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని చతుర్బాహు సమన్వితాయై నమః అని ధ్యానించాలి. రూపుని ఏర్పరచుకున్న శ్రీమాత మొదటగా 4 చేతులతో దర్శనమిచ్చింది. త్రైలోక్య మోహన చక్రంతో శ్రీచక్ర రూపంలో నవావరణ శ్రీచక్రంతో అమ్మ దర్శనమిచ్చినది. ఇది యంత్రరూపంగా విగ్రహ రూపంగా ఆవిర్భవించిన జగన్మాతకు నమస్కారములు. చతుర్బాహువులతో ఉద్భవించిన తల్లిని చతుర్బాహు సమన్విత అని వాగ్దేవతలు.
రాగస్వరూపాషాఢ్య, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని రాగస్వరూప పాషాఢ్యాయై నమః అని ధ్యానించాలి. 4 చేతులతో ఉద్భవించిన తల్లి ఆ 4 చేతులలో పాశము, అంకుశము, పూలగుత్తి, చెరకు విల్లును ధరించి ఉన్నది. మనలో ఉన్న రాగద్వేష క్రోధములను మన మనస్సుని చైతన్యం చేస్తూ ఆ 4 ఆయుధములు ఉంటాయి. మనని సక్రమమైన మార్గములో నడిపించుటకై ఆ తల్లి మొదటగా తన 4 చేతుల యొక్క దర్శనాన్ని, వాటిలో 4 ఆయుధములను దర్శనం చేయించి తన మనస్సుని ఏకాగ్రత వైపుకు మరలించినది. రాగము అనే పాశమును తొలగించే శ్రీమాతకు నమస్కారములు. క్రోధాకారాంకుశోజ్వల, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని క్రోధాకారాంకుశోజ్వలాయై నమః అని ధ్యానించాలి. అమ్మవారి మరొక ఆయుధమైన అంకుశము ఈ నామమును గుర్తు చేస్తుంది. మనము తెలియకుండానే దీర్ఘకాలము ఉండేది క్రోధము. అంకుశము క్రోధానికి ప్రతీకగా ఉంటుంది. అంకుశముతో ఆ జగన్మాత మనలోని క్రోధాన్ని ఎప్పటికప్పుడు అణిచివేస్తూ ఉంటుంది. మనని ఆ ఆయుధముతో నియంత్రిస్తూ ఉంటుంది. ఇది ఒక అర్థము. శ్రీ విద్యలో మూలాధారంలో ఉన్న కుండలిని శక్తిని సహస్రాకారంలో ఉన్న శివునిలో ఐక్యం చేయించటము ఆ శ్రీమాత ధ్యేయము. ఉజ్వల అనగా క్రోధము సాధనగా మారితే ధ్యేయాన్ని చేరాలనే సాధకుని తపన శక్తి ఉత్తేజితమై శిఖరాగ్రాన్ని చేరుతుంది. ఇది మరొక అర్థము. ధ్వనిపూర్వకంగా ఈ ఉజ్వల ఇమర్చబడి ఉజ్వలమైన భవిష్యత్తును అందజేసే అమ్మవారు అని ఇంకొక అర్థము. క్రోధమును స్వరూపంగా కల అంకుశంతో ప్రకాశించే క్రోధమును సాధనగా మార్చగలిగే సాధకుని ఉజ్వల భవిష్యత్తుకి తోడ్పడే తల్లికి నమస్కారములు. మనలో సాధనాశక్తి పెరగాలంటే అమ్మవారిని ఈ నామంతో ధ్యానించాలి. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఈ శ్లోకంలో అమ్మవారి నామాలు 4. ఈ నామములో అమ్మ ఉద్భవించినప్పుడున్న స్థితిని, 4 చేతులలో 4 ఆయుధములను పట్టుకున్న అమ్మను అవి చేసే పనిని చెబుతున్నాయని వాగ్దేవతలు చెబుతున్నారు. శ్రీమాత్రే నమః. మరో వీడియోలో మరో నామాల గురించి తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.